నమస్తే Kadapa Vartha. డ్రగ్స్, మాదక ద్రవ్యాలతో యువత నిర్వీర్యమవుతుందా? వీటి వల్లనే క్రైమ్ పర్సంటేజ్ పెరిగిపోతుందా? తల్లిదండ్రుల గోప్యత వలన పరిస్థితి మరింత అధ్వానంగా మారిందా? అంటే అవుననే సమాధానం చెప్పాలి. వివరాల్లోకి వెళ్తే తిరుపతి జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో గత రెండు రోజుల కిందట గంజాయికి అలవాటు పడిన విద్యార్థులను పోలీసులు పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా శతపతి అతని దగ్గర ఇరవై ప్యాకెట్లు గంజాయి ఉందని పట్టుకోవడం జరిగింది. ఇదే విధంగా విజయవాడకు చెందిన ఆంజనేయులు కూడా అతని దగ్గర పద్నాలుగు గంజాయి ప్యాకెట్లు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. గతంలో మంచి ఉన్నత ఆశయంతో ప్రారంభించిన త్రిబుల్ ఐటీలో కూడా గాంజా వాడకం జరుగుతుందని రుజువైంది. కొంతమంది విద్యార్థులు గంజాయి ప్యాకెట్లు కలిగి ఉండడంతో త్రిబుల్ IT police స్టేషన్లో కేసు నమోదు చేయడం కూడా జరిగింది.
త్రిపుల్ IT క్యాంపస్లో ఇటీవల జరుగుతున్న సంఘటనలు, జరిగిన పరిణామాలు కొంత ఆందోళనకు, కొంత బాధకు గురి చేస్తున్నాయి. దాదాపు ఎనిమిది వేల ఐదు వందల మంది విద్యార్థిని విద్యార్థులున్న ఈ కళాశాలలో గంజాయి ఆంధ్రప్రదేశ్ నుంచి పారద్రోలాలని మంత్రివర్గ ఉపసంఘం ఏ రోజైతే సమావేశమైందో అదే రోజు ఈ త్రిపుల్ IT క్యాంపస్లో గంజాయి పట్టుబడడం చాలా బాధకు గురి చేస్తూ ఉంది. ఖచ్చితంగా డైరెక్టర్ గారికి వీళ్ళందరితో కూడా సమావేశం కావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక నెల రోజుల లోపల ఇక్కడ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా క్రమశిక్షణ క్రమశిక్షణ విధంగా చదువుకునే విధంగా మంచి విద్యావేత్తలు అయ్యే విధంగా కృషి చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది.
కడప పట్టణ పరిధిలోని ఓ మెడికల్ కాలేజీలో గంజాయిని వినియోగిస్తున్న విద్యార్థులను పట్టుకుని పోలీసు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారని ఆరోపణలున్నాయి. ఇప్పుడు కూడా గుట్టుగా గంజాయి వినియోగం జరుగుతుందని విమర్శలు గుప్పుమంటున్నాయి. సంస్కృత యూనివర్సిటీ ఉపకులపతి రమశ్రీ మాట్లాడుతూ విద్యార్థులు గంజాయి అమ్మకం, వాడకం జరిగిందని, వారి మీద చర్యలు తీసుకుంటున్నామని, పోలీసులు వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరిగిందని ఆమె తెలియజేశారు.
చీఫ్ వార్డెన్ ఉన్నారు. పిల్లలకి ఇప్పుడు ఎగ్జామ్స్ టైము, చదువుకుంటూ ఉన్నారు. ఈ మధ్యలో ఒక అబ్బాయి ఎగ్జామ్స్ ఫియర్కి భయపడి వెళ్ళిపోయాడు. ఆ దీంట్లో ఉన్నాం మేము, ఆ పిల్లవాడిని వెతుకుతా రెండు రోజులు ఉన్నాము. అప్పుడు ఏమని తెలిసిందంటే ఒక అబ్బాయి ఏంటి ఒరిస్సా నుండి వచ్చాడు. ఈ ఈ నెల రెండో తేదీ ట్రైన్ నుండి వచ్చాడంట. వాళ్ళ ఊరిలో ఒక అడ్రస్ ఆ అడ్రస్ కూడా అడుగుతూ ఉన్నాం మేము. ఇప్పుడు ఎంక్వైరీ చేస్తుండగా మీరు వచ్చేసారు. దాచిపెట్టాలని కానీ మేమే ప్ర వాళ్ళని ప్రోత్సహిస్తున్నట్టు మే ఎక్కడా లేదు. దానివల్ల మాకు వచ్చే లాభము లేదు. ఆ అబ్బాయి ఇద్దరు తీసుకుంటున్నాడని చీఫ్ వార్డెన్ చెప్పారు. నిన్న పిలిపించి ఫస్ట్ నేను నేను వార్డెన్ సమక్షంలో మాట్లాడాను. ఫస్ట్ ఒప్పుకోలేదు వాడు, నాకేం తెలియదు తెలియదు అన్నాడు. కానీ మా దగ్గర ఉన్న ఆధారాలతో అడిగాము, లే నువ్వు చెప్పకపోతే మేము నీకు సివియర్ యాక్షన్ ఉంటుంది అని. అందుకు అతను చెప్పాడు, నాకు ట్రైన్లో ఎవరో ఇచ్చారని ఫస్ట్, తర్వాత లేదు మా ఊరు నుండి ఒక షాప్ ఉంది, వాళ్ళ నెంబర్ ఇవ్వమని అడిగాం. ఆ నంబర్ మేము ఇవ్వలేము, షాప్ ఉందని తెలుసు, షాప్లో ఇస్తున్నారు అని చెప్పాడు. ఎన్ని తెచ్చంటే ఆ అబ్బాయి కరెక్ట్గా చెప్పట్లేదు. ఫస్ట్ మూడు అన్నాడు, నేను పడేశానని చెప్పాడు, నాలుగు అన్నాడు, ఐదు అన్నాడు, మళ్ళీ ఈరోజు మార్నింగ్ మధ్యాహ్నానికి ఇరవై అని చెప్తున్నాడు. అవి అసలు నిజానికి మేము మాకు మాకైతే మాకున్న జ్ఞానం ప్రకారము అది పౌడర్ లాగా ఉంటుంది, వైట్గా ఉంటుంది అట్లా అనుకున్నాము. కానీ అవి చిన్న చిన్న చింత ఆకుల్లాగా ఉన్నాయి. దాని పేరు ఈరోజే చూశాను, మ్యారిజోనా అని ఇంగ్లీష్లో తెలుగులో గంజాయి అంటారని అని దాన్ని అది మేము అంటే ఆ పిల్లాడు ఇరవై, ఇంకొక అబ్బాయికి పదహారు ఇచ్చాను, నేను నాలుగు తాగాను, ఇట్లా తాగాము అని చెప్పాడు. ఆ అబ్బాయిని పిలిపించి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ని పిలిపించాము. పేరెంట్స్ రాలేదు, బ్రదర్ వచ్చాడు. బ్రదర్తో మేము మాట్లాడుతుండగా మీరు మీకు తెలిసింది. అంతేకాని నేను మాకేం కింద నేను వింటున్నాను, మా పిల్ల వాళ్ళే, మా దగ్గర చదువుకున్న వాళ్ళే అడ్మినిస్ట్రేషన్ ప్రోత్సహిస్తుంది అంటున్నారు. అలా ఎప్పటికీ జరగదు. ప్రోత్సహించేటట్టయితే ఇది సంస్కృత విద్యాపీఠం అవ్వదు. చెప్పండి.
మేడం, ఆ అబ్బాయి పేరేంటి, ఎక్కడ మేడం?
దాదాపు ఎంతమంది దీని బారిన పడ్డారు మేడం?
ఆ అబ్బాయి పేరేంటి, ఎంత?
ఎంతమంది ఈ గంజాయి
కొంచెం ఒక్క
ఆ అబ్బాయి ఆ అబ్బాయి మాటల ప్రకారము తను ఇంకొక అబ్బాయికి అమ్మానని చెప్తున్నాడు, ముగ్గురు కలిసి తాగాము అని చెప్తున్నారు.
బారిన పడ్డారు?
ఆ ముగ్గురు పేర్లు ఏం పేరు? ఆ ముగ్గురు పేర్లు,
ముగ్గురు పేర్లు నోట్ చేశాము.
అది పేరు చెప్పండి. పేరు చెప్పండి మేడం.
పేర్లు చెప్పకూడదు.
ఆ పేరు చెప్పాలి కదా, చెప్పండి.
ఆ అబ్బాయి పేరు మాత్రము శత శతపతి పిల్లవాడి పేరు మాత్రము. ఆ ముగ్గురు పేర్లు నాకు నిజంగా గుర్తులేదు, మీకు చెప్పమంటే ఈ మీటింగ్ అయిపోయాక నేను ఇస్తాను.
మేడం, క్యాంపస్లో ఎప్పటి నుంచి జరుగుతుంది ఈ ఇష్యూ?
మాకు తెలిసింది నిన్న మధ్యాహ్నం నుండి అండి.
ఇప్పుడు ఆరు నెలలుగా క్యాంపస్లో ఇలాంటి ఇష్యూ జరుగుతుందని చెప్పారు.
అలా చెప్పిన వాడు ఎవడో తీసుకొచ్చి మమ్మ ముందర చెప్తే అతనికి ఎలా తెలుసు, అతనికి ఆధారాలు ఎట్లున్నాయి, అతను ఏమైనా డీల్ చేస్తున్నాడా అని అడగండి. లేదా ఒకవేళ మాకు ఇన్ రైటింగ్ కానీ ఓరల్గా కానీ రిపోర్ట్ వచ్చి మేము దాన్ని నెగ్లెక్ట్ చేసి ఉంటే అప్పుడు అతను అట్లా మాట్లాడమని చెప్పండి.
ఇప్పుడు ఇవా ఓకే, ఇవాళ మీకు మీకు పట్టుబడిన అబ్బాయి పేరు ఆంజనేయులు కదా?
ఆంజనేయులు కాదు, ఆంజనేయులకు పద్నాలుగు ప్యాకెట్లు అమ్మానని చెప్తున్నాడు.
ఆ. ఉమ్.
పట్టుబడింది ఒరిస్సా అబ్బాయి శతపతి. మంచి బ్రాహ్మణ కుటుంబము, చాలా పేద కుటుంబము ఆ పిల్లాడిది. మేమే అసలు చూస్తే మీరు కూడా నమ్మరు, మన ఇంట్లో పిల్లలు ఉన్నారు, అనవసరంగా నిందలు గిందలు ఎందుకుని మేము చూస్తున్నాం అంతే. ఇంతవరకు మేము దాచాలని కానీ ఇవి చేయాలని కానీ ఎక్కడా ఏమీ అనుకోలేదు.
ఆంజనేయులు ఎవరు మేడం?
ఆంజనేయులు అనే పిల్లవాడు కం డిగ్రీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్.
ఏ ఊరు చెందినవాడు?
ఏమంటే స్టూడెంట్స్ ఎవరంటే ఎట్లా చెప్తారు?
ఏ ఊరు ఏ ఊరు మేడం?
ఏ ఊరికి చెందినవాడు మేడం?
అది ఎక్కడ తెలియదండి, నాకు తెలియదు. మా
అంటే మీ దగ్గర మీ దగ్గర చదువుకునే అబ్బాయి పేరు ఆ ఊ- ఊరు గురించి తెలియకపోతే ఎలా మేడం?
ఎలా ఎంత
ఏ- ఎందుకు తెలియదు? ఆ అబ్బాయిది ఒ- ఒరిస్సా ఆంజనేయులది ఏ ఊరు?
చదువుకున్న.
ఆరోపణ వచ్చిన తర్వాత మీరు
హాస్టల్ చదువుకుంటారండి ఎవరెవరు ఏ ఊర్లో అయితే.
మేడం, ఇప్పుడు మేడం ఇవాళ ఆరోపణలు వచ్చింది కదా, దీని మీద ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
ఇప్పుడే అండి drug committee, anti drug committee meet అవుతా ఉంది, మాట్లాడుతూ ఉన్నాము. అసలు ఏం జరుగుతుందని ఆ పిల్లల్ని ఇద్దరిని పిలిచి ఈరోజు మార్నింగ్ లెవెన్ నుండి అడుగుతున్నాము. నాకు ఎలా ఫోన్స్ వచ్చాయి, అవి తెలిసేదాకా ఎందుకు అని అసలు అది ఇంకా పూర్తి కాలేదు. ఈ లోపల మీరు వచ్చి మేము వాళ్ళని ఇంట్రాగేట్ చేసే లోపల మీరు మమ్మల్ని వచ్చి ఇంట్రాగేట్ చేస్తారు.
అంటే పోలీసులకు సమాచారం ఇవ్వ ఇచ్చారు మేడం?
లేదు లేదు, అంటే అంటే కమిటీ ఇంతవరకు అది ఫైనలైజ్ కాలేదు కదండి.
ఎందుకు ఇవ్వలేదు?
నిన్న మధ్యాహ్నం మూడున్నరకి అట్లా తెలిసింది. ఆ అబ్బాయి సెల్ తీసి పెట్టుకున్నా నేను, పెట్టుకొని వాళ్ళ అన్నని పిలిపించాము, మాట్లాడుతూ ఉన్నాము.
కాదు మేడం, ఇది
హాస్టల్కి ఎలా వచ్చింది మేడం?
ఇంత సెక్యూరిటీ ఉంది కదా మేడం,
సెక్యూరిటీ ఉండగా సెక్యూరిటీ
ఇంత సెక్యూరిటీ ఉన్నది, అరవై ఒక్క మంది
లోపలికి ఎలా రాగలిగింది?
ఏమండి ఇంత ప్యాకెట్లు అండి, ఇంత ప్యాకెట్లు అండి.
సెక్యూరిటీస్ ఉన్నారు.
ఇప్పుడు ఒకవేళ మీరు వచ్చి ఏదైనా ప్యాకెట్
చెక్ చేయరా మేడం?
మమ్మల్ని
తీసుకుపోయినా మేము ఎట్లా గమనిస్తాం?
అవును మేడం, మందు బాటిల్స్ ఏమన్నా తాగుతున్నారు మేడం?
లేదండి, నా నాకు తెలిసి.
కడప పట్టణంలోని నకాసు, మాసాపేట, చిన్న చౌకు, హుక్కాయిపల్లె ప్రాంతాల్లో ఎక్కువ విద్యార్థులు, కొంతమంది పెద్దలు ఈ గాంజాని వినియోగిస్తున్నట్లు తెలుస్తోంది. గంజాయి వలన తమ పిల్లల యొక్క భవిష్యత్తు నాశనం అవుతుందని, వాళ్ళు చెడిపోతుంటే వాళ్ళు చూస్తూ చూస్తూ ఊరుకోలేకపోతున్నామని తల్లిదండ్రులు తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులరెడ్డి మరియు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డికి విన్నవించుకోవడం జరిగింది. వీరు గతంలో అప్పటి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ హర్షవర్ధన్ రాజుకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. పరిస్థితుల తీవ్రతను గుర్తించి ఈ గంజాయి మీద తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం పోలీసులకు ఎంతైనా ఉంది. యూనివర్సిటీలో, మెడికల్ కాలేజీల్లో ను దాటి నేడు స్కూల్ విద్యార్థులకు కూడా అందుబాటులోకి గాంజా వచ్చినందువలన ఇటు తల్లిదండ్రులు అటు పోలీసులు తలపట్టుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్ లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.